ఈ ఇల్లు ఈ ఇంటి కన్స్ట్రక్షన్ అంతా కూడా అండి త్రీ సెంట్స్లో జరిగిందండి. త్రీ సెంట్స్లో మా ప్లింత్ ఏరియా వచ్చేసి seven hundred S F T, slab area వచ్చేసి టెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి. మీరు చూస్తున్నట్టు ఒక ఇంటి ముందు ఒక నైన్ ఫీట్ మేము వదిలేసాము. స్టెప్స్కి కానీ కొంచెం ఇంటి ముందు ఏమైనా మొక్కలు పెంచుకుందాం అన్న ఉద్దేశంతో ఒక త్రీ ఫీట్ అలా గ్యాప్ ఉంచాము. రండి మా ఇల్లు చూదురు. ఇది వచ్చేసి వరండా అండి. ఒక ఫైవ్ ఫీట్ వరండా ఇచ్చాము. అలాగే ఇది హాల్ ఎల్ షేప్లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మేము డైనింగ్ ఏరియాకి ప్లేస్ ఇచ్చాము. అలాగే ఇది కిచెన్ అండి. కిచెన్ ఓపెన్ కిచెన్ పెట్టాము. అలాగే ఈ రూమ్ వచ్చేసి మేము ఒక స్టడీ రూమ్ అని ఒక చిన్న మా పిల్లలు చదువుకోవడానికి ఒక చిన్న స్టడీ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. అలాగే మా ఇంటికి బ్యాక్ సైడ్ అండి, ఇది వెస్ట్ సైడ్ ఒక ఫైవ్ ఫీట్ అయితే మేము వదలడం జరిగిందండి. ఏదైనా చిన్న మొక్కలు పెంచుకుందామని, ఫ్రూట్స్ కానీ ఏదైనా వెజిటేబుల్స్ కానీ పెంచుకుందామని ఒక ఉద్దేశంతో ఒక ఫైవ్ ఫీట్ మేము వదిలామండి. అలాగే ఇదేంటంటే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. Children bedroom with attached. ఇది వచ్చేసి మడ్ ఇంటర్లాక్ బ్రిక్ అండి. అంటే ఒక లాటరైట్ సాయిల్స్ ప్లస్ సిమెంట్ ఈ రెండు కలిపి సమ్ ప్రపోర్షనేట్లో మిక్స్ చేసి బాగా కాంపాక్షన్ ఒక హైడ్రాలిక్ ప్రెషర్తో అప్లై చేసి ఒక తయారు చేసిన బ్రిక్ అండి ఇది. ఇది వచ్చేసి ఈ బ్రిక్ కన్స్ట్రక్షన్ చేయడానికి మనకి ఎటువంటి సిమెంట్ కానీ శాండ్ కానీ మనకు అవసరం లేదు. జస్ట్ ఆ బ్రిక్ ఆ బ్రిక్ యొక్క డిజైన్తో మనం ఒక ఒక బ్రిక్కి ఒక బ్రిక్కి జస్ట్ ఇంటర్లాక్ చేయొచ్చు. మనం cement without cement and sand లేకుండా మనం సూపర్ స్ట్రక్చర్ అంతా కట్టేసుకోవచ్చు అండి.
ఈ బ్రిక్ ఎంత పడిందండి మీకు?
ఈ బ్రిక్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడిందండి. ఇది సిక్స్ ఇంచు, దీని సైజ్ వచ్చేసి లెవెన్ ఇంచ్ లెంత్ అండి, సిక్స్ ఇంచ్ విడ్త్. రెండు కంపేర్ చేసుకుంటే నాకు అనంతపూర్లో కంటే కూడా కేరళలో కొంచెం బెస్ట్ రేట్ అనిపించింది. అందువల్ల నేను కేరళ నుంచి తీపించుకొచ్చానండి. ఇక్కడ అనంతపూర్ నుంచి బ్రిక్ కాస్ట్ చాలా చెప్పారు వాళ్ళు. సో నాకు అందువల్ల నేను కేరళ నుంచే తీపించుకొచ్చాను. ఈ సైజ్ గల బ్రిక్ మనకి ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చారు. డెలివరీ ఇక్కడ డెలివరీ ఇచ్చారండి, ఇంక్లూడింగ్ డెలివరీ. అలాగే ఈ దీనిలో త్రీ టైప్స్ ఆఫ్ సైజెస్ ఉన్నాయండి. టెన్ ఇంచ్ ఉంది, లెవెన్ ఇంచ్ ఉంది, ట్వెల్వ్ ఇంచ్ ఉంది.
లెంత్లో. అలాగే మనకి విడ్త్లో వచ్చేసరికి సిక్స్ ఇంచ్ ఎయిట్ ఇంచ్ రెండు రకాల సైజులు ఉన్నాయి. మనకి eleven inch length, six inch width, five inch height మాత్రం సేమ్ రెండిట్లో.
హైట్ మాత్రం సేమ్ వస్తుంది.
అవునండి. ఇది ట్వెల్వ్ ఇంచ్ కూడా వస్తుంది, ట్వెల్వ్ ఇంచ్ ఎయిట్ ఇంచ్ కూడా దొరుకుతాయి. అది కాకపోతే ఇంకొంచెం సిక్స్టీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది. నేను కాలమ్స్ వేసాను ఉద్దేశంతో సిక్స్ ఇంచ్ మాత్రమే ప్రిఫర్ చేసి సిక్స్ ఇంచ్ తీసుకొచ్చాను. అంటే
మనకి కేరళ నుంచి ట్రాన్స్పోర్టింగ్తో కలుపుకొని ఫిఫ్టీ రూపీస్ పడింది సిక్స్ ఇంచ్ బ్రిక్ అయితే.
అవునండి, మన బ్రిక్. అవును, యాక్చువల్లీ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కిలోమీటర్ చెక్ మన పిన్ కోడ్ అడుగుతారు, అంత డిస్టెన్స్ చూసుకుంటారు, మనకు ఒక అమౌంట్ చెప్తారు ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్. అన్లోడింగ్ మనం చేయించుకోము.
ట్రాన్స్పోర్టింగ్ లేకుండా అయితే ఈ బ్రిక్ అక్కడ ఎంత?
ట్వంటీ ఎయిట్ రూపీస్ అండి, Include without transport.
Twenty eight rupees. Okay,
కూడా దీనిలో చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయండి. మేజర్గా వచ్చేసి మనకి టెంపరేచర్ రెసిస్టెన్స్ అండి. ఈ బ్రిక్ చాలా మనకి బయటకి మన ఇంటి లోపలికి అట్లీస్ట్ ఒక four to five degrees temperature variation అయితే మనకు చూపిస్తుందండి. ఇది ఎకో ఫ్రెండ్లీ హౌస్ అండి. దీనివల్ల పర్యావరణానికి ఎటువంటి ఇబ్బంది అనేది జరగదు. బట్ ఈ బ్రిక్ కట్టడం వల్ల ఏంటంటే మనకు ఆ క్యూరింగ్ అనేది చాలా చేయాల్సిన అవసరం లేదు. బట్ మనం అప్పుడు గ్రౌండ్ వాటర్ని చాలా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఈ బ్రిక్ మనకి వాటర్ అబ్జార్ప్షన్ చేసుకుంటుందో లేదో ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దామండి. మనం ఒక డ్రాప్ కానీ అక్కడ ఒక డ్రాప్ ప్లేస్ చేసినా కానీ అది చూడండి కిందకి ఫ్లోట్ అవుతుంది, ఈవెన్ సింగిల్ డ్రాప్ ఇక్కడ వస్తుంది కూడా. అబ్జార్ప్షన్ అయితే కంపేర్ విత్ ట్రెడిషనల్ బ్రిక్తో కంపేర్ చేస్తే చాలా ఒక టూ పర్సెంట్ మాత్రమే దాని అబ్జార్ప్షన్ ఉందండి. చెప్పాలంటే చాలా తక్కువ. కాకపోతే కొంతమంది ఏమంటారంటే లోకల్గా చాలామంది ఇంటర్లాక్ కదా, జాయింట్స్ ఏం లేవు, మోటార్స్ పెట్టట్లేదు మనం జాయింట్స్లో, వాటర్ వచ్చేస్తుంది అని చెప్పి అంటున్నారు. మనం ఈ గ్రూవ్స్ కానీ వైట్ సిమెంట్తో నీట్గా చేసుకుంటే అలాంటి సమస్య అయితే లేదండి. మనకి ఏదన్నా వస్తే వాటర్ ఈ గ్రూ ఈ ఈ గ్యాప్స్లో నుంచి రావడం తప్పితే బ్రిక్ అబ్జార్ప్షన్ చేసుకుని అవతలకి తేమ చూపించడం అనేది జరగదు. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేశాను, ఎందుకంటే లింటల్ క్యూరింగ్ చేసేటప్పుడు చూశాను, విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్స్లో సెకండ్స్లో కూడా అది వెంటనే మామూలుగా వచ్చేస్తుంది. బ్రిక్ అబ్జార్ప్షన్ అయితే అసలు తీసుకోవట్లేదు వాటర్. చూసారు కదా, వన్ డ్రాప్ పెట్టినా కానీ అది కొంత దూరం వరకు కిందకి ఫ్లోట్ అవుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే ఇది కంప్రెసివ్ స్ట్రెంత్ వచ్చేసి అరౌండ్ ఎయిట్ ఉందండి, seven to eight newton per mm square ఉంది. మనం ట్రెడిషనల్ బ్రిక్తో కంపేర్ చేస్తే దాదాపు డబుల్ ఉన్నట్టండి. ఇది లోడ్ బేరింగ్ స్ట్రక్చర్స్కి చాలా సూటబుల్ అవుతుంది. మనం without pillars G plus two వరకు మనం కన్స్ట్రక్షన్ చేయొచ్చు. అలాగే దీనిలో ఉన్న ఇంకో మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే మన ప్రకాశం జిల్లా బాపట్ల జిల్లా ఈ రెండు ఏదైతే ఉందో సీస్మిక్ జోన్స్ ప్రకారం జోన్ త్రీలో ఉంటాయి. అంటే మనకి ఎర్త్ కేక్ వచ్చే ఛాన్స్ అనేది సమ్వాట్ అంటే zone three, zone four, zone five కూడా ఉంది. జోన్ ఫైవ్, జోన్ ఫోర్, త్రీతో కంపేర్ చేస్తే మనకు కొంచెం ఎర్త్ కేక్స్ అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి. ఒకవేళ ఎర్త్ కేక్స్ వచ్చినా కానీ ఈ బ్రిక్ యొక్క డిజైన్ వల్ల మనకి వాల్స్ అనేవి చాలా స్టేబుల్గా ఉంటాయండి. ఎటువంటి ఎర్త్కేక్ వచ్చినా కానీ కొంత మామూలు బ్రిక్తో కంపేర్ చేస్తే ఇది దానికి సస్టైన్ అవ్వగలదు. ఈ జాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా లూజ్ ఉంటాయండి. మనం ఇటు వీటిని ఎటువంటి మోటార్తో మనం జాయిన్ చేయలేదు. సో ఆ జాయింట్ అనేది లూజ్గానే ఉంటుంది. మనం ఒక బ్రిక్ కానీ తీయగలిగితే మిగతా బ్రిక్స్ అన్ని తీసేయచ్చు. సో ఈ జాయింట్స్ అన్ని లూజ్గా ఉండడం వల్ల ఒకవేళ కింద నుంచి ఎర్త్కేక్ అనేది ఫోర్స్ వచ్చినప్పుడు ఈ జాయింట్స్ లూజ్గా ఉండడం వల్ల ఫోర్స్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో అప్పుడు ఏంటంటే ఈ గోడను బ్రేక్ చేయడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఫోర్స్ అనేది హోల్డ్ చేయట్లేదు, త్రూ పాస్ చేసేస్తున్నాం. వేరేజ్ మీరు ట్రెడిషనల్ బ్రిక్లో తీసుకుంటే లేదా ఫ్లయాష్ బ్రిక్ తీసుకుంటే మీరు జాయింట్స్ అనేవి సిమెంట్ మోటార్తో జాయిన్ చేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే కింద నుంచి సీస్మిక్ ఫోర్స్ వచ్చినప్పుడు ఆ జాయింట్స్ని బ్రేక్ చేస్తుంది. ఆ బ్రేక్ చేసేసినప్పుడు ఆ వాల్ అనేది కూలిపోవడం జరుగుతుంది. దీనిలో అలా ఉండదండి. జస్ట్ ఒకవేళ మరీ ఎక్కువ ఫోర్స్ వస్తే కొంచెం బెండ్ అవుతుంది తప్పితే కూడిపోవడానికి లేదండి. ఇంటర్లాకింగ్లో మనకు మేజర్ అడ్వాంటేజ్ రీయూజబుల్. ఒకవేళ మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇల్లు అంటే కదిలించాం అనుకోండి, కాంపౌండ్ వాల్స్ మనకి ఇప్పుడు కాంపౌండ్ వాల్స్లో డైరెక్ట్గా స్టాక్ చేసి పెట్టే ఉన్నాయి. అక్కడక్కడ ఒక టెన్ ఫీట్కి వేసి ఒక ఒక వన్ ఫీట్ బై ఒక ఫైవ్ ఫీట్ అలా తీసుకొచ్చి డైరెక్ట్గా స్టాక్ చేస్తున్నారు. సేమ్ ఇది కూడా అలానేనండి. మనం ఒక బ్రిక్ కానీ తీసుకోగలిగితే మిగతా అవన్నీ మనం రిమూవ్ చేసుకుని ఎక్కడికైనా మనం షిఫ్ట్ చేసుకుని మళ్ళీ అక్కడ కూడా కట్టుకోవచ్చు. అదే మనం బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేసింది ఏంటంటే వేస్ట్ అయిపోతుంది. కాస్ట్ వేరియేషన్ వచ్చేసి అప్రాక్సిమేట్గా అరౌండ్ ఫార్టీ పర్సెంట్. ఒక మీరు ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఇల్లు తీసుకుంటే ఫార్టీ పర్సెంట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ట్రెడిషనల్ బ్రిక్ తో కడితే ఒక ఇంటికి ఒక థౌజండ్ ఎస్ఎఫ్టీ ఇంటి తీసుకుంటే మనకి ఒక ఈజీగా seven hundred to eight hundred bags అనేది సిమెంట్ పడుతుందండి. ఇప్పుడు నాది థౌజండ్ ఎస్ఎఫ్టీ ఇంటికి నాది ten fee ten and half unit అండి నాది ఇల్లు. ఇది వచ్చేసి నేను ఇప్పటి వరకు కింద బేస్మెంటు అలాగే కింద స్లాబ్ వేసి ఉన్నానండి, లింటల్స్ పోసాము. ఇప్పటి వరకు నేను సిమెంట్ బ్యాగ్స్ వాడింది టూ ఫిఫ్టీ మాత్రమే వాడాను. ఇకపోతే నాకు ఈ నెక్స్ట్ అనేది ఈ ప్లాస్టింగ్ వర్క్ అనేది చాలా లేదండి, ప్లాస్టింగ్ ఏం చేయట్లేదు. సో మనకి ఎందుకంటే ఇది వాల్ కేర్ పెట్టినంత స్మూత్ ఫినిషింగ్ ఉంది, ప్లాస్టింగ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మనం ప్లాస్టింగ్ చేసే ఉద్దేశం ఉంటే మనం కేరళ నుంచి తీసుకొచ్చి బ్రిక్ యాభై రూపాయలు పెట్టి కట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి పది రూపాయలకి లోకల్లో బ్రిక్ వస్తుంది. సో మేము ప్లాస్టింగ్ చేయట్లేదు. చేయకపోవడానికి కూడా కారణం ఇది స్మూత్ ఫినిషింగ్ ఉంది, ప్లాస్టింగ్ అవసరం లేదు. పోతే మనకి ఫైవ్ హండ్రెడ్ బ్యాగ్స్ అనేది డిఫరెన్స్ వస్తుంది. ఒక బ్యాగ్ మూడు వందల రూపాయలు తీసుకున్నా కానీ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఒక సిమెంట్లోనే మనకు సేవ్ అవుతుందండి. అలాగే ఇంకో చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు మనం ఒక మ్యాస్ని పిలుచుకుంటే మన పై చదరం ఎంత వస్తుందో ఒక పది యూనిట్ల ఎనిమిది యూనిట్ల అతన్ని బట్టి యూనిట్కి ఒక ముప్పై వేలు, ముప్పై ఒక్క వెయ్యి, ముప్పై రెండు వేలు ఇలా తీసుకుంటారు మేసన్, మీరు కింద చేయించినా చేయించకపోయినా. బట్ దీనిలో అలా లేదండి. మనకి ఈ బ్రిక్కి స్టార్ట్ చేసినందుకు బ్రిక్కి పది రూపాయలు తీసుకున్నారు.
ఈ మాకు ఇంటికి వచ్చేసి మూడు వేల రెండు వందల బ్రిక్స్ పట్టాయి టోటల్ ఇంటికి. మా ఇంటి వరకు కాంపౌండ్ వరకు వేరే అండి. మళ్ళీ మూడు వేల రెండు వందలు కాబట్టి బ్రిక్ పది రూపాయలు, ముప్పై రెండు వేలకి కింద బేస్మెంట్ నుంచి సూపర్ స్ట్రక్చర్ మొత్తం అయిపోయిందండి. అదే మీరు ట్రెడిషనల్ బ్రిక్ తీసుకుంటే మీకు బ్రిక్ వర్క్కే around sixty seventy thousand easy అవుతుంది. బ్రిక్ వర్క్ చేయాలంటే చాలా అవుతుంది, మళ్ళీ ప్లాస్టింగ్ దానికన్నా ఇంకా ఎక్కువ అవుతుంది. బట్ దీనిలో ఒక థర్టీ టు ఫార్టీ థౌజండ్లో మీకు బ్రిక్ అంతా సూపర్ స్ట్రక్చర్ వరకు కట్టేశాను.
సో ఇదండి ఈ మడి ఇంటర్లాకింగ్ బ్రిక్స్ అలాగే ఎకో ఫ్రెండ్లీ హౌస్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇంకా ఫుల్ డీటెయిల్స్ తోటి ఫుల్ వీడియో అనేది చేసి పెట్టడం జరిగింది. చూడకపోయినట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇస్తాను, అక్కడ నుంచి చూసి వివరాలన్నీ కూడా పూర్తిగా అయితే తెలుసుకోండి. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.